హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా చాలా టేస్టీగా అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించినప్పుడు కేవలం 10 నిమిషాలు ఇలా పుట్నాల లడ్డూలు ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటాయండి. సడన్గా ఇంటికి చుట్టాలు వచ్చినా వాళ్ళతో పాటు పిల్లలు కానీ ఇంటికి వస్తున్నట్లయితే అప్పటికప్పుడు కేవలం 10 నిమిషాలు ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకొని రాగానే ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారండి. కడాయి పెట్టుకొని హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. ఇందులోకి అరచిప్పదాకా ఎండు కొబ్బరి ముక్కలు, ఒక 10 బాదం ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మంచిగా రంగు మారేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి పక్కకు తీసి పెట్టుకోవాలండి. అదే ప్యాన్లోకి 1 కప్పు దాకా పుట్నాలు వేసుకొని ఫ్రై చేసుకోండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని పచ్చి వాసన లేకుండా ఫ్రై చేసుకోవాలండి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఫ్రై చేసుకోండి. కొంచెం రంగు మారితే సరిపోతుందండి. పచ్చివాసన పోయి అప్పటి వరకు వేయించుకోవాలి. ఈ విధంగా ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇందులోకి ఫ్లేవర్ కోసం 3 యాలకులు వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి మెత్తగా. ఈ పుట్నాల పప్పుని మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోండి ఈ విధంగా. అదే మిక్సీ జార్లోకి ముందుగా వేయించుకున్న ఎండు కొబ్బరి ముక్కలు, బాదం ముక్కలు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఈ కొబ్బరి బాదం పొడిని కూడా మిక్సింగ్ బౌల్లోకి వేసుకోండి ఈ విధంగా. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదే మిక్సీ జార్లోకి 3/4 కప్పు దాకా బెల్లం వేసుకోండి. స్వీట్నెస్ ఎక్కువ తినేవాళ్ళు 1 కప్పు వేసుకోవచ్చండి. 4 టేబుల్ స్పూన్ల ఈ పుట్నాల పొడి వేసుకోండి. మిక్సీ జార్కి అంటుకోకుండా వస్తుందండి బెల్లము. మెత్తగా మిక్సీ పట్టుకొని ఈ మిక్సింగ్ బౌల్లోకి వేసుకోండి. అది వేసేటప్పుడు క్లిప్ మిస్ అయిందండి. మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోండి ఈ విధంగా రబ్ చేసుకుంటూ. ఇందులోకి 4 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకొని మిక్స్ చేసుకోండి లడ్డుగా చుట్టుకోవడం కోసము. కాచి చల్లార్చిన పాలైనా వేసుకొని లడ్డుగా చుట్టుకోవచ్చండి. కాకపోతే పాలు వేసుకున్నామంటే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండవు లడ్డూలు. నెయ్యి వేసుకొని ప్రిపేర్ చేసుకున్నామంటే మనకి వారం రోజుల పాటు ఫ్రెష్గా ఉంటాయండి పుట్నాల లడ్డూలు అనేవి. హెల్త్కి కూడా చాలా మంచిదండి నెయ్యి వేసుకొని ప్రిపేర్ చేసుకున్నామంటే. ముందుగానే మరింత నెయ్యి వేయొద్దు, కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకుంటూ ఈ లడ్డూలు చుట్టుకోండి. నేను 4 టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. వేడిగా ఉన్న నెయ్యిని వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకొని ఇంకా లడ్డూలుగా చుట్టుకోవడమేనండి. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ పుట్నాల లడ్డూలు. ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకుంటే వారం రోజుల పాటు ఫ్రెష్గా ఉంటాయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి, కమెంట్ చేయండి. లాస్ట్ వరకు వీడియో చూసిన వాళ్ళు కమెంట్ చేయండి ఫ్రెండ్స్. సింపుల్గా చేసుకుని పుట్నాల లడ్డూలు రెడీ. వీడియో నచ్చితే లైక్ చేసి ఫాలో చేయండి friends. Support my channel Teju kitchen recipes.